వేములవాడలో లేబర్ అడ్డా వద్ద మేడే పోస్టర్ ఆవిష్కరించారు. 139వ మేడే సందర్భంగా కార్మికులకు 8 గంటల పని విధానం, 8 గంటల వినోదం, 8 గంటల విశ్రాంతి నినాదంతో ఆనాడు చికాగో నగరం హే మార్కెట్లో సమ్మె కార్మికులను మే 1, 1886లో పెట్టుబడిదారుల కాల్పుల్లో మరణించిన వారి రక్తంలో తడిపి ఎగరేసిన జెండా ఎర్ర జెండా అని నేటికి 8 గంటల పని విధానం అమలు కాకపోవడం లేబర్ డిపార్ట్మెంట్ వైఫల్యం అని కార్మిక నాయకులు అన్నారు. ఈ సమావేశంలో ఏటీయూసీ మరియు భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు, సిర్రా లక్ష్మణ్, రాజన్న, తోట వెంకటేశం, సంధ్య, రాజవ్వ, లక్ష్మి, పొసవ్వ తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ లేబర్ అడ్డా మీద ఈరోజు 139వ మేడే పోస్టర్ కరపత్రం ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే 139 సంవత్సరాలు గడిచినప్పటికీ కార్మికుల యొక్క సమస్యలు మారలే, కార్మికుల యొక్క బతుకులు మారలే. ప్రధానంగా ఎన్నో ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి. ప్రధానంగా కార్మికుల యొక్క శ్రమ దోస్తూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కనీస వేతనాల చట్టం, కార్మిక 44 చట్టాలను ఎత్తివేసి 4 కోట్లుగా కుదించి కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానంలో పాల్పడతా ఉంది. జీఎస్టీ తీసుకొచ్చి కార్మికుల నిత్యావసర సరుకుల మీద కూడా విచ్చలవిడి రేట్లు పెంచుతూ కార్మికుల యొక్క నడ్డి విరుస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే గ్యాస్ సిలిండర్ల ధరలు ఇలా చూసుకుంటే పెట్రోల్ గ్యాస్ ధరలు కూడా విచ్చలవిడి రేట్లు పెంచుతూ కార్మికుల యొక్క శ్రమ దోస్తున్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇలా అడుగుతా ఉన్నాం, ఇలా మీరు సాధించినటువంటి చట్టాలు కావు ఇవి. కార్మిక చట్టాల కోసం 130 సంవత్సరాల కింద అమెరికా షికాగో నగరంలో కొట్లాడి ఆ ఒక్క కార్మికులను పరిశ్రమ నేతలు పెట్టుబడిదారు వ్యవస్థ అప్పుడు కాల్చి చంపినటువంటి ఆ మరణంలో ఆ నెత్తుటిలో ఎర్రగుడ్డ గుచ్చి మేడే కార్యక్రమాన్ని రూపొందించుకొని కార్మికుల వేతనాల చట్టాలను సవరించుకొని సాధించుకోవడం జరిగింది. కానీ కేంద్ర బీజేపీ ప్రభుత్వం 11 సంవత్సరాలలో ఆ 44 కార్మిక చట్టాలను ఎత్తివేసి కార్మికుల ఒక నడ్డి విరచడానికి పాల్పడతా ఉంది. వెంటనే ఈ మేడే లోపు కార్మికుల వేతనాల చట్టాన్ని అమలు చేసి కార్మికులకు మెరుగుపరిచే విధంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.